హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి అపూర్వ చేత సేవలు చేయించుకోవాలి అని చెప్పి నాకు పాలు కావాలి, ఇప్పుడు నిద్ర పట్టట్లేదు, పాలు తాగితే నిద్ర వస్తుంది అంటారు కదా, వెళ్ళి తీసుకురా అని చెప్పేసి ఇక అపూర్వ చేత పాలు తెప్పించుకొని తన చేతులతోనే తాగిపించుకొని ఇక తన పైట కొంగుతోటే మూతి తెడిపించుకుంటుంది భూమి. ఆ తర్వాత ఏమో ఇక అపూర్వ ఏంటిది నేను దీనికి సేవ చేయాలని చిరాకు పడుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే నాకు ఇంకా నిద్ర పట్టట్లేదు, ఆరెంజ్ ఒలిచి పెడతావా తింటాను అని చెప్పేసి భూమి అపూర్వ చేత ఆరెంజ్ ఒలిపించుకొని అలా నోట్లో పెట్టించుకొని బాగలేదు అని చెప్పేసి ఇక అపూర్వ చేతిలోనే ఉమ్మేస్తుంది. అపూర్వ అయితే చీ అనుకుంటూ ఇక హ్యాండ్ వాష్ చేసుకుని రాగానే మమ్మీ నాకు కాస్త తలనొప్పిగా ఉంది, నా తల కాస్త పట్టవా అని చెప్పేసి ఇక భూమి అయితే అపూర్వ చేత తల పట్టించుకుంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే అలా తల పడుతూ నీ పీక పట్టుకొని నిన్ను పైకి పంపిద్దామని నేను వస్తే నువ్వేమో నా చేత నానా చాకరీ చేయించుకుంటున్నావు, అక్కడ కెమెరాలు లేకపోతే నువ్వు ఈ పాటికి చచ్చుండేదానివే, మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఉండేదానివి అని చెప్పేసి అపూర్వ అలా కోపంగా భూమి వైపు చూస్తూ తల నొక్కుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే ఏంటి నన్ను చంపాలి అనుకున్న నీ ప్లాన్ వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి చిరాకు పడుతున్నావా, అలాంటి పప్పులు ప్లాన్లు ఇక్కడ కుదరవు, కానీ నోరు మూసుకొని తల నొక్కు మమ్మీ, లేకపోతే నేను నాన్నకి ఆ సీసీటీవీ ఫుటేజ్ చూపించి మొత్తం జరిగిన విషయం చెప్పేస్తాను, తెలుసు కదా నా మాట నాన్న ఎంత బాగా వింటారో అని చెప్పేసి భూమి అలా చెప్పగానే అమ్మో దీని మాట అంటే బావకి అసలే రాను రాను వేదవాక్ అయిపోతుంది, ఇది చెప్తే నిజమేనేమో అని చెప్పేసి నన్నే నిలదీస్తాడు, ఎందుకు వచ్చిన గోలలే అని చెప్పేసి ఇక అపూర్వ భూమి చెప్పినట్టుగా చేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు ఏమో ఇక చెర్రీ అయితే బిందుతో కలిసి ఇక రూమ్ని డెకరేట్ చేయడానికి రెడీ అవుతుంటాడు. ఇక బిందు ఏమో ఏంటన్నయ్య అంత ఎగ్జైట్మెంట్ అని చెప్పేసి అంటే ఏం లేదు, ఈ రూము భూమి కోసం కదా, అందుకే తనకు నచ్చే విధంగా ఎలా డెకరేట్ చేయాలా అని చెప్పి ఎగ్జైట్ అవుతున్నా అంటూ ఇక చెర్రీ చెప్పగానే అంత ఎగ్జైట్మెంట్ ఏం అవసరం లేదన్నయ్య, తనకి ఇప్పుడు హెల్త్ బాగాలేదు కాబట్టి రూము నీట్గా ఉంటే చాలు, డస్ట్ అది లేకుండా అని చెప్పేసి బిందు అంటే అలా కాదు సిస్టర్, మనము రెడీ చేసిన రూమ్ని చూడగానే భూమి ఫ్లాట్ అయిపోవాలి, అంత బాగా రెడీ చేయాలి అని చెప్పేసి అలా చెర్రీ అంటూ ఉంటే ఇక బిందు అయితే అయినా తనకు రూము ఎలా ఉంటే నచ్చుతుందో నీకెలా తెలుసు అన్నయ్య, తెలియదు కదా, మరి ఎలా చేస్తావు అని చెప్పేసి బిందు అడుగుతుంది. అవును కదా, అందుకే భూమిని అడిగి తనకు రూమ్ ఎలా ఉంటే నచ్చుతుందో అడిగి ఆ విధంగానే తనకు నచ్చేలాగా రూమ్ డెకరేషన్ చేస్తాను అని చెప్పేసి చెర్రీ అంటుంటాడు. ఇప్పుడు తన దగ్గరకు వెళ్ళి అడిగేసి వస్తావా అని బిందు అనగానే ఓసి పిచ్చి మొహమా, కాస్త బ్రెయిన్ వాడాలే, తన రూము ఎలా ఉంటే నచ్చుతుందో అక్కడి వరకు వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, భూమికి ఒక ఫోన్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇక చెర్రీ అయితే భూమి ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇక భూమి అయితే తన బ్యాగ్లో ఉన్న ఫోను రింగ్ అవ్వటంతో మమ్మీ నా బ్యాగ్లో ఫోన్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయమని చెప్పాలా ఏంటి అని చెప్పేసి అలా భూమి అడగగానే ఇక అపూర్వ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి ఇక భూమి చెవి దగ్గర పెడుతుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే హలో భూమి, ఎలా ఉంది ఇప్పుడు నీకు, బాగుందా, ట్యాబ్లెట్లు వేసుకున్నావా అని చెప్పేసి అలా చెర్రీ అడుగుతాడు. ఇక తర్వాత ఏమో భూమి బాగుంది వేసుకున్నాను అని చెప్పగానే నేను నీకు ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశానంటే మామయ్య నిన్ను డిశ్చార్జ్ చేశాక ఇక్కడికే తీసుకొస్తాను అన్నాడు, నీకోసం రూమ్ రెడీ చేయమని చెప్పాడు, అందుకే నీకు రూము ఎలా ఉంటే నచ్చుతుందో చెప్తే దాని ప్రకారం నేను అందంగా అరేంజ్ చేసి డెకరేట్ చేస్తాను అని చెప్పేసి అలా చెర్రీ అడగగానే ఇక భూమి అయితే నా కోసం ఏ రూము అవసరం లేదు చెర్రీ గారు, అయినా నేను డిశ్చార్జ్ అయ్యాక అక్కడికి రావాలి అని అనుకోవడం లేదు, నేను శారద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే అదేంటి భూమి అలా అంటావు, నువ్వు ఇక్కడికి కూడా రావచ్చు కదా, ఇది కూడా నీ ఇల్లే కదా, ఇక్కడ ఉంటే అందరం ఉంటాము, చాలా జాగ్రత్తగా చూసుకుంటాం అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే లేదు చెర్రీ గారు, నేను శారద ఆంటీ వాళ్ళ ఇంటికే వెళ్ళాలి అనుకుంటున్నాను, నేను నాన్నతో మాట్లాడి వాళ్ళ ఇంటికే వెళ్తాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక చెర్రీ అయితే సరే భూమి నీ ఇష్టం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇదంతా విన్న అపూర్వ అయితే అమ్మయ్య ఇది ఎక్కడ నా ఇంటికి వస్తుందో అని చెప్పి ఒక్క క్షణం కంగారు పడిపోయాను, ఆ శారద ఇంటికి వెళ్తాను అని చెప్పి మంచి పని చేసింది, లేదంటే ఇది ఇంటికి వస్తే కన్నా బావ నేను ఇక్కడ చేసిన చాకరీ చాలదు అన్నట్టు ఇక ఇంట్లో కూడా నా చేత దీనికి చాకరీ చేయిస్తాడు అని చెప్పేసి ఇక తన మనసులో అనుకుంటూ ఇక అపూర్వ భూమిని అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అయితే ఏంటి అలా చూస్తున్నావు, నేను నిద్రపోగానే మళ్ళీ నన్ను చంపాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నావా అని చెప్పేసి భూమి అడగగానే చాచా నేనెందుకు అలా చేస్తానమ్మా, నీకెప్పుడు నిద్ర వస్తుందా, నేను కూడా నిద్రపోదామా అని నువ్వు తొందరగా పడుకున్నావనుకో ఆ తర్వాత నేను కూడా నిద్రపోతాను, అందుకే అలా చూస్తున్నాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. మళ్ళీ నేను నిద్రపోయాక ఏదైనా పిచ్చి పని చేసావే అనుకో, ఈసారి నువ్వు చేసిన నేరాల చిట్టా మొత్తం నాన్న ముందు విప్పి సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తాను, జాగ్రత్త, నా సంగతి తెలుసు కదా, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మర్యాదగా జాగ్రత్తగా ఉంటే మంచిది అని చెప్పేసి ఇక భూమి అయితే అపూర్వకి అలా స్వీట్గా వార్నింగ్ ఇచ్చేసి ఇక తను పడుకుంటుంది. తర్వాత ఏమో ఇక శారద ఇంటికి రావడం చూసి ఇక గగను పూర్ణి ఇద్దరు ఏంటి అమ్మ ఇంటికి వస్తుంది అని చెప్పేసి అనుకొని ఇక శారద దగ్గరికి వెళ్ళి అమ్మ ఏంటి నువ్వు ఇంటికి వచ్చావు, ఈ రాత్రికి నువ్వు అక్కడే ఉంటావు అని అనుకున్నాను కదా, భూమికి ఏదైనా అవసరమైతే ఎవరు చూసుకుంటారమ్మా అని చెప్పేసి అలా గగను ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే భూమికి మనకన్నా కావలసిన వాళ్ళు ఉన్నారు కదరా అని చెప్పి శారద అంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే మనకంటే కావలసిన వాళ్ళ ఎవరమ్మా, ఆ శరత్చంద్ర వాళ్ళేనా అని చెప్పేసి అనగానే అవునరా వాళ్ళే, శరత్చంద్ర అపూర్వ ఇద్దరు హాస్పిటల్కి వచ్చారు, వాళ్ళిద్దరూ మేము దగ్గరుండి చూసుకుంటాం అన్నారు, అందుకే నేను వచ్చేసాను అని చెప్పేసి అలా శారద చెప్పగానే ఇక గగన్ అయితే ఏంటమ్మా అలా ఎలా వచ్చేస్తావు చెప్పు, ఆ అపూర్వ అసలే దుర్మార్గురాలు అని నీకు తెలుసు కదా, తనెక్కడ భూమిని జాగ్రత్తగా చూసుకుంటుంది, నువ్వు అక్కడే ఉండాల్సింది కదమ్మా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, నాకు కూడా అక్కడే ఉండాలి, భూమిని జాగ్రత్తగా చూసుకోవాలి అని ఉందిరా, కానీ ఏం చేస్తాం, మేము చూసుకుంటామని వాళ్ళు అన్నప్పుడు రాక తప్పలేదు అని చెప్పేసి శారద అంటుంది. సరే అయితే రేపు భూమిని డిశ్చార్జ్ చేయించుకొని నేరుగా మన ఇంటికే తీసుకొద్దాం, జాగ్రత్తగా తనని కాలు కింద పెట్టకుండా చూసుకుందాం అని చెప్పేసి గగను అంటూ ఉంటే, భూమిని కంటికి రెప్పలా చూసుకోవాలి అని నాకు కూడా ఉంది, కానీ ఆ శరత్చంద్ర అపూర్వ ఒప్పుకొని తనని మన ఇంటికి పంపించాలి కదా, వాళ్ళు అలా పంపిస్తారు అనే నమ్మకం నాకు లేదు అని చెప్పేసి శారద అలా చెప్పగానే ఇక గగన్ అయితే పంపించడానికి వాళ్ళెవరమ్మా, భూమి మొదటి నుంచి మన ఇంట్లోనే ఉంటుంది, మన ఇంటి మనిషి తను, అయినా తను ఎక్కడుండాలో అని డిసైడ్ చేయడానికి ఆ శరత్చంద్ర ఎవరు, అది డిసైడ్ చేసుకోవాల్సింది భూమి. భూమి మన ఇంటికే వస్తాను అని వాళ్ళకి చెప్తుంది అనే నమ్మకం నాకు ఉందమ్మా, భూమి మన ఇంటికే వస్తుంది తప్పకుండా అని చెప్పేసి ఇక గగను అంటాడు. తర్వాతేమో ఇక శారద సరే ఇప్పటికే బాగా లేట్ అయిందిరా, భోజనం చేశారా, వెళ్ళి పడుకోండి అని చెప్పేసి అలా అందరినీ పంపించేసి ఇక శారద అయితే తన గదిలోకి వెళ్ళి అపూర్వ అన్న మాటలను గురించి ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అపూర్వ భూమి దగ్గర ఉంది అంటే తనకి ప్రమాదం ఉన్నట్టే. ఆ అపూర్వకి అసలే భూమి అంటే పడదు, ఏం చేయడానికైనా తెగిస్తుంది, ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి గగను ఇక భూమిని చూడడం కోసమని ఇంట్లో ఎవరికీ తెలియకుండా హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు చెర్రీ కూడా హాస్పిటల్లో అప్పుడు నాన్న ఉండడం వల్ల భూమితో సరిగ్గా మాట్లాడలేదు, చూడను కూడా చూడలేకపోయాను. ఇప్పుడు అందరూ పడుకున్నారు కదా, ఇప్పుడు వెళ్ళి హాస్పిటల్లో ఉండేది అత్తయ్యే కాబట్టి ఎలాగోలా మేనేజ్ చేసి భూమిని కలిసి తనతో మాట్లాడచ్చు అని చెప్పేసి ఇక చెర్రీ కూడా హాస్పిటల్కి బయలుదేరి వస్తాడు. ఇక అపూర్వ అయితే భూమి నిద్రపోయిందని తెలుసుకుని, అమ్మయ్య ఇది నిద్రపోయింది, నేను అర్జెంటుగా వేరే రూమ్కి వెళ్ళి నిద్రపోవాలి, లేదా ఇక్కడే ఉన్నానే అనుకో ఇది మెలకువ వచ్చినప్పుడల్లా నా చేత చాకరీ చేయించుకుంటుంది అని చెప్పేసి అపూర్వ భూమి గదిలో నుండి వెళ్ళిపోతుంది బయటికి. తర్వాత ఏమో ఇక చెర్రీ భూమి గదిలోకి వచ్చి చూడగానే ఇక అక్కడ అపూర్వ లేకపోవడంతో అమ్మయ్య అత్తయ్య లేదనమాట, ఇప్పుడు ఎంతసేపు అయినా నా సిరిమువ్వని చూసుకోవచ్చు అని చెప్పేసి అలా భూమి నిద్రపోతూ ఉంటే ఇక చెర్రీ భూమి పక్కన కూర్చొని, నీకు బుల్లెట్ తాకి కుప్పకూలిపోయావు అంటే నా ప్రాణం పోయినట్టయింది, నువ్వు మళ్ళీ కోలుకొని మామూలు మనిషిలా తిరిగేంత వరకు నా మనసు మనసులో ఉండదు సిరిమువ్వ, నువ్వు మంచిదానివని తెలుసు, మరీ ఇంతలా ఎదుటి వాళ్ళ ప్రాణాల్ని కాపాడడం కోసం నీ ప్రాణాల మీదకి తెచ్చుకునేంత మంచిదానివని అనుకోలేదు, నీకేమన్నా అయితే నేను ఏమైపోవాలి సిరిమువ్వ అని చెప్పేసి అలా చెర్రీ భూమిని చూస్తూ తన మనసులో మాటలన్నీ తనకు వినిపించకుండా మెల్లిగా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే డోర్ చప్పుడు అవ్వడంతో అమ్మో అత్తయ్య వస్తుందేమో అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కర్టన్ వెనక్కి వెళ్ళి దాక్కొని ఎవరొచ్చారా అని చెప్పేసి అలా చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగను దొంగచాటుగా భూమి గదిలోకి వస్తూ ఉంటాడు అటు ఇటు చూస్తూ. ఇక గగనేమో గదిలో అపూర్వ లేదు అని తెలుసుకొని ఇక భూమి దగ్గరకు వచ్చి అలా భూమి చేయి పట్టుకొని భూమిని చూస్తూ కూర్చుంటాడు. ఇక ఇదంతా చూసిన చెర్రీ అయితే, అన్నయ్య ఈ టైంలో భూమి దగ్గరికి రావడం ఏంటి, అది కూడా ఎవరైనా చూస్తారేమో అని చెప్పి దొంగలాగా వచ్చాడు. ఒరే చెర్రీ, నీ ప్రేమకు ఇన్ని రోజులు అత్తయ్య మామయ్యలు అమ్మా నాన్నలే అనుకున్నానురా, ఈరోజు మీ అన్నయ్య కూడా సపోర్ట్ చేయట్లేదురా అని చెప్పేసి తనని తాను తిట్టుకుంటూ ఇక చెర్రీ అయితే కర్టన్ వెనకాలే నిల్చొని గగను భూమితో ఏం చెప్తాడా అని చెప్పేసి వింటూ ఉంటాడు. ఇక గగన్ అయితే భూమి దగ్గర కూర్చొని అలా తనని ప్రేమగా చూస్తూ, భూమి నీ దగ్గర ఆ అపూర్వ ఉంది అని తెలిసినప్పటి నుండి ఒక్క క్షణం కూడా నేను ఇంట్లో ఉండలేకపోయాను, అందుకే నీ కోసం వచ్చాను. రేపు నిన్ను డిశ్చార్జ్ చేయించుకొని ఇంటికి తీసుకెళ్ళాక ఇక జీవితాంతం ఏ రోజు కూడా నిన్ను కాలు కింద పెట్టనివ్వకుండా మహారాణిలాగా చూసుకుంటాను భూమి. రేపు డిశ్చార్జ్ అవ్వగానే నువ్వు ఆ శరత్చంద్ర వెంట వాళ్ళ ఇంటికి కాకుండా మన ఇంటికే నా వెంట వస్తావు కదా, నాతోనే వస్తావు అనే నమ్మకం నాకుంది భూమి. నా ప్రాణాలు కాపాడిన నిన్ను నేను జీవితాంతం మహారాణిలాగా కాలు కూడా కింద పెట్టనివ్వకుండా నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను భూమి. I love you భూమి అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక ఆ మాట విన్న చెర్రీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటిది, నేను భూమిని ప్రేమిస్తున్నాను అని అన్నయ్యకి ఇందు పెళ్లిలోనే చెప్పాను, తనని స్వయంగా చూపించాను కూడా కదా, మరి అలాంటిది ఇప్పుడేమో అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాను అని చెప్పి తనకి I love you కూడా చెప్తున్నాడు. కొంపదీసి భూమి కూడా తనని ప్రేమిస్తుందా ఏంటి అని చెప్పేసి చెర్రీ బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.